ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం శివుడు శైవము వైష్ణవు గొడవలు అయ్యాయి, చంపుకున్నారని మనం చదివాము. కావ్యాలు రావడం కానీ ఒకళ్ళనొకళ్ళు దారుణంగా విదేశీయుల కంటే కూడా మన వాళ్ళే మనం కొట్టుకున్నారని సరే, నెమ్మదిగా శంకరాచార్యుడు వచ్చి చేశాడన్నారు.
అవునమ్మా.
ఇదంతా కూడా చెప్పండి. ప్రస్తుతం మనం హాయిగా ఉంటుంది ఈ సమయంలో ఈ కొన్ని కొన్ని మనం అంటే శైవం కానీ వైష్ణవం కానీ వీళ్ళకి కొందరిని పెద్దల కింద మనం చెప్తాం కదా, వాళ్ళు శివుడిని తోలనాడనాన్ని ఎంతవరకు మనం సమర్థించాలి? సామాన్యుడు మేము అనుకోండి ఆ శివుడు అలాగా విష్ణువు అలాగానే ఎవరు పట్టించుకోరు, వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారంటే.
అవునమ్మా.
మీలాంటి వాళ్ళు మాట్లాడితే దానికి ఒక అంటే దాన్ని గమనిస్తారు.
అవునమ్మా.
ఇలా శివుడిని మాట్లాడడాన్ని ఎట్లా మనం తీసుకోవాలి?
మన శివుణ్ణైనా విష్ణువునైనా మనం ఒక సిద్ధాంతంలో ఇష్టదైవంగా ఆరాధించుకుంటూ ఉన్నా ఇతరులను ఎప్పుడూ తోలనాడకూడదు. రెండు, ద్వేషం మాకు లేదు అంటూనే కించపరచడం బాగా కనబడుతుంది. ద్వేషం యొక్క వ్యక్తీకరణలో ఒకటి విముఖత్వం, రెండు కించపరచడం, మూడవ తోలనాడటం, నిందించడం. అది ఎలా వస్తుందంటే విష్ణువుని పరదైవంగా భావించడం మంచిదే. అదే సమయంలో ఇంద్రుడు వీళ్ళు ఎలాగో శివుడు కూడా ఒకడు రెండవ స్థాయి వాడు అన్నట్టుగా తక్కువ పరిచి మాట్లాడడం, ఇవి కొంచెం ఆ భక్తులకు బాధాకరంగా ఉంటాయి. వాళ్ళు ఊరుకోరు. వాళ్ళు ఏం చేస్తారంటే మమ్మల్ని తోలనాడేది కనుక నేను తోలనాడుతాను. చిత్రం ఏంటంటే పురాణ కథల్లో కొన్ని చోట్ల విష్ణువు తగ్గినట్టు, కొన్ని చోట్ల శివుడు తగ్గినట్టు కనబడతాయి.
అవును అవును,
కనబడితే వాడు అన్వయించుకోవడం తెలియక వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ విష్ణు సంబంధమైన పురాణాలలో శివుణ్ణి కొంచెం తక్కువ పరిచినట్టుంటాయి కనుక మాకు అవే ప్రమాణం అంటారు. శివుణ్ణి ఉపాసించే వాళ్ళు శివ సంబంధమైన గ్రంథాల్లో శివుణ్ణి ప్రధానం చెప్పారు, విష్ణువుని తక్కువ పరిచయం ఉన్నాయి, అవి వాళ్ళు చూపిస్తారు. అలాంటివి కొన్ని ఉన్నాయి. అవి పట్టుకుని వేలాడుతూ ఒకటి పట్ల ఒకటి ద్వేషం పెంచుకోవడం మాత్రం మంచిది. అలాంటివి సమాజంలో కూడా చాలా కాలం జరిగాయి. మీరు చెప్పే చరిత్రలో చాలా చోట్ల జరిగాయి. ఒక ఊర్లో అయితే ఏనుగు ఊరేగింపుకు వస్తూ ఉంటే అది శివాలయం అయితే వైష్ణవులు ఒప్పుకోలేదు, విష్ణువాలయం అయితే శైవులు ఒప్పుకోలేదు, దాన్ని ఏనుగులు చంపేశారు. ఇది అంత బాధాకరమైన విషయాలు.
ఎంత మూర్ఖత్వం చెప్పండి.
కాంచీ లాంటి పట్టణాలు కూడా కొట్టుకున్నారు. ఇలాంటి సమయంలో ఆదిశంకరులనే కాదు చాలా మంది సమన్వయం చేశారు. లేకపోతే శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అనే మంత్రం మనకు వచ్చింది అంటే ఇలాంటి పరిస్థితులు దాపురించినప్పుడు వాటి సమన్వయపరిచిన అందరూ పెద్దలు పనిచేశారు. మన తెలుగు సాహిత్యం మేరకు మనం పరిచయం చేసుకుంటే మహానుభావుడు తిక్కన గారు హరిహరాద్వైతం అది ఆయన సృష్టించినదని చెప్పడానికి లేదు, అది సనాతనంగా ఉన్నదే.
హరిహరద్వైతం.
ఎందుకంటే ఆయన తన అవతారికలు మొట్టమొదటిగా రాస్తారు మన ఉద్యోగ ధర్మంలో.
అవును
ఆయనకి సాక్షాత్కారం ఏమైంది, హరిహరులు ఇద్దరు వారికి తెలుగు ఇష్టం అని చెప్పారు వాళ్ళు. నువ్వు రచించిన భారతం నాకు అంకితం ఇవ్వనంటే అని శయ్యన గౌరీనా బరగు చల్లొక చిత్లో చిత్తము పల్లవింప భద్రాయుతమూర్తి అయి హరిహరంబు రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయన పల్కెడి భక్తజనంబు వైదిక ధ్యాయత గచ్చమిచ్చు పరతత్వము గొలుతున్న అభిష్ట సిద్ధికి చక్కగా చేశారు.
అవును అవును, వైదిక వర్గం
అందులో షష్ఠంత పద్యములు కానీ ఇవన్నీ చూస్తే మనకి హరిహరాద్వైతం కనబడుతుంది. ఇది అంటే తిక్కన గారు అప్పుడు సమాజాన్ని సమన్వయపరచడానికి రాశాను కొందరన్నా అని సాక్షాత్కారం చేసుకుని రాశారు. ఈ అదే ఆయన చెప్పాడు కదా, అసత్యం పలకడు ఆయన.
అంతే కదా, అంత బాగా రాదు కదండి.
ఆయన సోమయాగం ఊరుకుని పెట్టుకున్న పేరు కాదు, సోమయాగం చేశారు. యజ్ఞం చేసేవాడు అసత్యం పలకకూడదు నియమం. కనుక ఆయన సత్యంగా సాక్షాత్కరించుకుని చక్కగా చెప్పారు. మరొకటి, నాకు భారతంలో చదివిన తర్వాత మూల భారతం కూడా చదివితే ఆశ్చర్యకరంగా మూల భారత ఉదయమే హరిహర అద్వైతం. అక్కడ శివప్రాధాన్యం విష్ణు ప్రాధాన్యం రెండూ ఉన్నాయి. అంత మాత్రం ఒకరికి తగ్గిపోరు. అది అనేక ప్రమాణాలతో ఆ పురాణాలు ఈ పురాణాలు, ఎందుకంటే పురాణాలు చదివిన వాడికి చెప్తున్నాను. విష్ణు పురాణంలో కూడాను అభేదమే చెప్పారు, శివ పురాణాల్లో కూడా అభేదం చెప్తారు. అయితే క్వచిత్ బ్రహ్మ క్వచిత్ విష్ణు క్వచిత్ రుద్ర ప్రశస్యత అనే వాక్యం ఒక సందర్భంలో విష్ణు ప్రశస్తి, ఒక సందర్భంలో శివ ప్రశస్తి కనబడుతుంది.
సర్వ బ్రహ్మాన్ని.
అంతేగాని అది తగ్గిపోయినట్టు కాదు. అది దాని నహినిందాన్యాయం అని పేరు పెట్టారు. అంటే నహినింద వాళ్ళని తగ్గించారు అని దాని యొక్క ఉద్దేశం కాదు. ఉదాహరణకి శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవిస్తే బ్రహ్మ విష్ణువులు ఇద్దరు తుది మొదలు తెలుసుకోలేకపోయారు అని శివరాత్రి కథ చెప్తాం.
అవును
అనేక పురాణాలు వెంటనే విష్ణువు తగ్గిపోయాడు అనుకోవడానికి లేదు. అందుకే తత్వచింతన అనేది ఒకటి రావాలమ్మ. తత్వచింతన, తాత్విక దృష్టి, అది కల్పించారు మనకి ఫిలాసఫర్స్, తత్వవేత్తలు. అది ఉపనిషత్ ప్రమాణంతో తత్వజ్ఞానాన్ని అందించారు. అలాంటి వాళ్ళు ఆదిశంకర భగవత్పాదులు మొదలైనటువంటి వారు. వాళ్ళు చేసింది ఏంటంటే తత్వతః పరమాత్మ ఒక్కడే, ఉపాసకానం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. ఉపాసకుల కోసం భగవంతుడు అనేక నామరూపాలతో వ్యక్తమవుతున్నాడు. వాళ్ళని ఋషులు దర్శించారు ఆ రూపాలని, ఆ పద్ధతి మనకు బోధించారు. అంటే మనం ఊహించుకున్నది కాదు, వాళ్ళు దర్శించినది. వాళ్ళు ఒకే పరతత్వం అనేక రూపాలతో ఉపాసింపబడుతుంది. నామాలకు అర్థం చేస్తే అన్ని ఒకటి వైపే అర్థం వెళ్తాయి. మీరు ఉదాహరణ చూద్దాం. విష్ణు అంటే సర్వవ్యాపకుడు, అంతేగాని ఒక దేవతా రూపం చెప్పలేదు.
అవును
సర్వవ్యాపకుడు అర్థం తీసుకుందాం. అంటే యూనివర్సల్ గా ఎలా ఉందో చూడండి. శివ, శివ అనే మాటకి శుద్ధ, శాంత, క్షేమ, మంగళ, ఇవి అర్థం. మంగళస్వరూపుడు, శుభస్వరూపుడు, శుద్ధమైన వాడు, శాంతమైన వాడు. పక్క తీసేద్దాం, శాంతము, శుద్ధము, ఇది శివం.
స్వరూపం.
ఇప్పుడు శివ అనేదాన్ని శుభము శాంతం అంటే విష్ణువులుగా వైష్ణవులుగా అక్కర్లేదా? సర్వవ్యాపకుడు అంటే శివుడికి అక్కర్లేదా? శివుడు సర్వవ్యాపకుడైతేనే కదా మనకు ప్రయోజనం. సర్వవ్యాపకుడైన వాడు శుభస్వరూపుడైతేనే కదా ప్రయోజనం. అదే శివాయ విష్ణు రూపాయ అనే మాటలో ఉన్న అర్థం. అంటే ఎవరైతే పరమాత్మ ఉన్నాడో ఆయన శుద్ధమైన వాడు, శుభస్వరూపుడు, ఆయన సర్వవ్యాపకుడు అనే భావంతో చెప్పాడు. అలా గణపతి అని పేరుంది. గణపతి అనగానే మన మూర్తి స్ఫురించవచ్చు, కానీ అర్థం ఏమిటి? గణమునకు పతి. గణము అంటే బహువచనం, పతి అంటే ఏకవచనం.
అవును అవును
అంటే భిన్నముగా ఉన్న సర్వ జగత్తులో ఎవడు ఏకమై ఉన్నాడో ఆ పరమాత్మను కనపడుతుంది.
అన్నీ ఒకటే అవుతాయి, ఏకం.
మీరు చూస్తే అన్ని ఎటు వెళ్ళిపోతున్నాయని పరమాత్మ వెళ్ళిపోతున్నాయి. కానీ పరబ్రహ్మణ కాన్సెప్ట్ ఉంది. అతను నిజానికి నిరాకారుడు, నిర్గుణుడు, సర్వవ్యాపకుడు. కానీ భక్తులను అనుగ్రహించడం కోసం సగుణ సాకారంతో అనేక రూపాలు ధరిస్తారు. ఎవరికి దేని నుండి ప్రీతి కలిగిందో దాన్ని వాళ్ళు ఆరాధన చేసుకోవచ్చు, అదనమాట. అందులో కొందరు ఫోకస్డ్గా తప్ప మరొకరు ఆరాధన చేసుకోమంటారు కొంతమంది, మంచిదే. అయితే కొందరు ఉంటారు మీరు అదే తప్ప మిగిలినవి చేయమంటారు, మేము అన్నీ కూడా అదే అని చేస్తూ ఉంటారు. అందుకే కొంతమంది అన్నింటినీ ఆరాధించే వాళ్ళు ఉన్నారు, కొందరు ఒకటే ఆరాధించే వాళ్ళు ఉన్నారు. కనుక అలాంటి వాద వివాదాలు, చర్చలు, కొట్లాటలు కాలం అయిపోయింది. ఇప్పుడు విజ్ఞులైన వారు ఎవరు వీటిని అంగీకరించరు.
అదే నేను అందుకే అంటున్నాను,
విచక్షణ విజ్ఞత ఉన్న వాళ్ళు ఎవరు అంగీకరించరు. ఏదో చాదస్తం కొద్దీ దాన్ని అంటి పెట్టుకుని బాధించుతూ తక్కువ చేసి తోలనాడే వాళ్ళు కనబడుతూ ఉంటారు. కానీ
అంటి పెట్టుకోవడాన్ని కూడా తప్పు పట్టట్ల, తోలనాడాన్ని మనం
తోలనాడు అంటి పెట్టుకోవడం ఎప్పుడు తప్పు కాదు. పైగా వీరికి ఇదంతా వారికి అదంతా, కానీ వారిని తోలనాడితే వాళ్ళు వీళ్ళు తోలనాడతారు.
అది
నాకు చాలా కాలం క్రితం, ఇది ఇప్పుడు మొదలైంది కాదు, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి ఇలాంటివి. నేను ప్రవచనాలు ప్రారంభించి 30 ఏళ్ళు అవుతుంది సుమారుగా. ఆ కొత్తల్లోనే నేను ఒక పెద్దవారిని కలవడం జరిగింది. వారు ఒక మాట అన్నారు నాతో, ఈ శివకేశవ భేదాలు ఎక్కువ చేసేస్తున్నారు, నువ్వు అభేదం చెప్పాలి నాయనా అని. నేను ఇద్దరి గురించి చెప్తున్నాను, విష్ణువు గురించి విష్ణు విద్య రాశాను, భగవద్గీత ప్రవచనం చేశాను, రామాయణం ఇప్పుడు ఎన్ని చెప్పానో తెలియదు, భారతాన్ని కూడా మూల భారతం పట్టుకు చెప్పాను, భాగవతాలు ఎన్నో సప్తాహాలు 42 రోజులు చెప్పాను, కృష్ణతత్వం ఇవన్నీ బృందావనం లాంటి క్షేత్రాలకు కూడా వెళ్ళి సాధన చేసి చెప్పాను. ఆయన నాకు అభేదం బాగా వ్యాప్తి చేయాలి అని, ఎక్కువగా శివనింద జరుగుతుంది కనుక దాన్ని ప్రతిఘటిస్తూ నువ్వు ఏదైనా చెప్పాలి అని నాకు పుస్తకం ఇచ్చారు. దాని పేరు హరిహర తారతమ్యం అనే పుస్తకం.
హరిహర తారతమ్యం.
తారతమ్యం అది రచించిన ప్రాచీన హరదత్తాచార్యుల వారని మహానుభావులు రాశారండి. తీస్తే అంటే ఏముందంటే శివుడి గొప్పతనం చెప్తే విష్ణువుని తోలునాడుతున్నారు ప్రతి శ్లోకంలో.
అయ్యయ్యో,
నేను ఆ పుస్తకాన్ని అలా వదిలేశాను కానీ ముట్టుకోలేదు, దాన్ని చెప్పలేదు. ఎందుకంటే మన హృదయం అది కాదు కదా.
కాదు కదా, తప్పది
అదే మొత్తాన్ని మన సనాతన ధర్మానికి చెందిన వాళ్ళు, దీని మూలం వేదం. దీని నుంచి మనకు పంచాయతన సిద్ధాంతం ఒకటి ఉంది. అది ఆదిశంకరులు అనుయాయులందరూ చేస్తున్నారంటారు, ఆదిశంకరులు సృష్టించారంటారు. ఆదిశంకరులు సృష్టి కాదు అది. పంచాయతనం అంటే అర్థం ఏంటంటే శివుని, విష్ణువుని, శక్తిని, సూర్యుని, గణపతిని ఐదింటిని ఆరాధించడం పంచాయతనం. ఈ పంచాయతనం వేదంలోనూ ఉన్నాయి, పురాణాలన్నింటిలో ఈ విషయంలో కనబడుతున్నాయి. కానీ హిందువులందరినీ విభాగం చేస్తే ఐదే అవుతాయి. ఐదింటిని కలిపి ఉపాసించడాన్ని పంచాయతనం అంటారు. అందులో మరి ఎంత అందంగా చెప్పారంటే, ఒకే ఇంట్లోనే ఒకరు శివభక్తులు కావచ్చు, ఒకరు విష్ణు భక్తులు కావచ్చు. భర్త శివభక్తుడైతే భార్య కృష్ణ భక్తురాలు కావచ్చు, కొడుకు హనుమంతుడి భక్తులు కావచ్చు, కూతురు గణపతి భక్తురాలు కావచ్చు.
కావచ్చు,
వివేకానంద ఇదే చెప్తాడు, ఈ విభిన్నమైన దేవతలను ఆరాధించే వాళ్ళు ఒకే ఇంట్లోనే కాపురం చేస్తున్నారు, అది సనాతన ధర్మం అంటే అని చెప్పారు ఇక్కడ. ఎందుకంటే ఆరాధించేది విభిన్న దేవతలు కానీ ఆరాధన పద్ధతి మాత్రం ఒకటే. వాళ్ళకి హోమాలు పూజలు వాళ్ళకి ఉన్నాయి, మనకి పూజా పునస్కారాలు అందరికీ ఉన్నాయి కదా. కానీ ఈ పంచాయతన సిద్ధాంతం చాలా విశేషమైనది. అందులో కూడా గొప్ప విషయం ఏంటంటే ఇష్టదేవత నీ మధ్యలో పెట్టుకో, మిగిలిన దేవత నలుగురిని చుట్టూ పెట్టారు పంచాయతనం.
అంతే కదా, హాయిగా.
దీన్ని బట్టి శివ పంచాయతనం, విష్ణు పంచాయతనం, రకరకాల 5 పంచాయతనాలు ఏర్పడ్డాయి. పంచాయతనంలో ఎవరిని ఆరాధన మధ్యలో వీళ్ళు పెట్టమని అర్థం ఏంటంటే, ఒక సర్కిల్ గీసామనుకోండి, సెంటర్ పాయింట్ ఉంటుంది, చుట్టూ సర్కిల్ ఉంటుంది. అంటే ఏది బిందువులో ఉందో అదే పరిధిలో కూడా ఉంది, కలిపి వృత్తంగా చూస్తున్నాం. కానీ ఇష్టదేవతను కేంద్రంగా పెట్టి ఆయన స్వరూపంలో మిగిలినవన్నీ నువ్వు చూసుకో అనే భావం అందులో కనబడుతుంది. ఎందుకంటే సర్వదేవతాత్మకుడు పరమాత్మ కనుక ఏ దేవతను ఆరాధించినా ఆయన ఆరాధించినట్లే. కానీ ఉపాస్య దేవతలు కొందరు ఉంటారు, మరి కొంతమంది సృష్టిని నిర్వహించే పరమేశ్వర శక్తులు ఉంటారు. ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, యముడు, ఇలాంటి వాళ్ళందరూ ఒక పద్ధతి. అలాగే శివుడు, విష్ణువు, శక్తి, గణపతి ఉపాస్య దేవతలు అనిపించుకుంటాయి. అయితే ఒకరికి దేవతను ఉపాసన చేసిన కూడా అదే సర్వస్వం అనిపించి ఇది తప్ప మరేది గొప్పది కాదు అంటుంది. అది లోకంలో కూడా మనం ఎవరైనా గొప్పవాడిని చూసామనుకోండి, ఆ టాలెంట్ చూడగానే నీలాంటి వాడు ఇదివరకు లేడు, ఇప్పుడు రాబోడు అని అంటాం.
అంటారు.
అది మనకు ఆనందంతో కలిగిన ఆవేశమే. కానీ మళ్ళీ ఇదివరకు లేడు ఇప్పుడు రాడు అని కూడా కాదు కదా. అలాంటి ఒక భక్త్యుద్రేకం వల్ల ఈరే పరమం మిగిలింది కాదు అన్నప్పుడు వాళ్ళ భక్తిద్రేకం అనుకుని నమస్కారం చేయాలి, కానీ అది తప్ప ఇంకోటి కాదు అనడానికి లేదమ్మా.